మీ విజయ్ కుమార్. మందార మకరందం, అమృతానికే ఈర్ష్య మా మాతృభాష, మా అమ్మ పాల భాష తెలుగు. దేశ భాషలందు తెలుగు లెస్స, తెలుగుకు సాటి ఏది? తెలుగు మన మాతృభాష. ఆ మాటకొస్తే తెలుగు ప్రపంచానికి వెలుగు చూపించినటువంటి భాష. తెలుగు జానపద పదాలను తనలో అన్వయించుకొని తెలుగు సామాన్యుల మాట్లాడే భాషను తనలో విలీనం చేసుకొని ఒక నూతనమైనటువంటి దిశలో సాగినటువంటి మధురమైనటువంటి భాష తెలుగు మనందరి సొంతం. తెలుగు భాషని మనం పరిరక్షించుకోవాలి. అయితే ఒక అంశాన్ని గుర్తించాలి. కేవలం విద్యా సంస్థల్లో తెలుగుని సంస్కరిస్తే సరిపోదు. తెలుగు అన్ని భాషాపరంగా, విద్యాపరంగా తెలుగు అధ్యయనం అవసరం. అదే సందర్భంలో ప్రపంచ భాషల్లో మన మనుగడకు అవసరమైనటువంటి భాషను కూడా అధ్యయనం చేయాలి. పెట్టుబడిదారులు అటువంటి భాషను నేర్చుకుంటూ పేదలు, మధ్యతరగతి వాళ్ళు మాత్రమే పాఠశాలల్లో తెలుగు నేర్చుకోవాలనే నిబంధన పెట్టడం మంచిది కాదు. తెలుగు మన అమ్మ పాల భాష. మనం ఇంట్లో తెలుగు మాట్లాడాలి, మనం బయట తెలుగు మాట్లాడాలి. తెలుగు వినియోగం ఎక్కువ జరగాలి. అలాగే పరిపాలనా వ్యవస్థలో కూడా తెలుగు వాడకం ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్నప్పుడు మనకి మన భాష ఔన్నతి తెలుస్తుంది. అంతే తప్ప మన మనుగడని ప్రశ్నించేటటువంటి విద్యా విధానాలకు అనుగుణంగా మనం మద్దతు పలకటం మంచిది కాదు. కార్పొరేట్ సంస్థలు అమెరికా లాంటి దేశాల్లో ఉండి వాళ్ళ పిల్లలకి ఇంగ్లీష్ నేర్పిస్తూ, ఇండియా వచ్చిన ఇంగ్లీషే నేర్పిస్తూ వాళ్ళు తెలుగు మర్చిపోతుంటే వాళ్ళ కోసం ఇక్కడికి వచ్చి ఏవో సభలు నిర్వహించి తెలుగు కావాలి అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు సరిగ్గా వ్యవహరించి ఉన్నట్టయితే, ఆ దేశంలో తెలుగుని అభివృద్ధి చేసినట్టయితే మన దేశంలో తెలుగు విరాజిల్లుతుంది. ఏది ఏమైనప్పటికీ తెలుగు ఒక గొప్ప భాష. తెలుగు మనుగడని ఎవ్వరూ అడ్డుకోలేరు. తెలుగు ఎప్పుడుకీ చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి మన మణిమకుటం.